Sai Chandrika mobile showroom. Sai Chandrika mobile showroom వారి ధమాకా ఆఫర్, ఆఫర్, ఆఫర్. మొబైల్స్ పై భారీ తగ్గింపు ధరలు, భారీ ఆఫర్స్. మొబైల్ కొనండి, పదివేల రూపాయలు మీ సొంతం చేసుకోండి. మొబైల్ కొనండి, పదివేల రూపాయలు మీ సొంతం చేసుకోండి. అందరికన్నా తక్కువ ధరలు, అందరికన్నా ఎక్కువ ఆఫర్లతో ప్రతిరోజు మొబైల్స్ పై బెస్ట్ ఆఫర్స్ అందించే ఏకైక మొబైల్ షోరూమ్ మన Sai Chandrika mobile showroom. Government junior college ఎదురు, S S R complex, Addanki road, Darsi.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శిలోని ప్రముఖ రియల్ ఎస్టేట్ కే.ఎస్.ఆర్. శ్రీవిహార్ కీసరి శ్రీనివాసరెడ్డి పొదిల్లో నూతనంగా డిటిసి అప్రూవల్ కలిగిన కే.ఎస్.ఆర్. శ్రీవిహార్ వెంచర్ను ఏర్పాటు చేసి ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ ఉదయం తొమ్మిది గంటలకు భూమి పూజ కార్యక్రమం నిర్వహిస్తూ నూతన వెంచర్ వివరాలను ఆయన తెలియజేశారు.
నమస్కారాలు. నేను కే.ఎస్.ఆర్. శ్రీవిహార్ తరఫున కీసర శ్రీనివాస్ రెడ్డి. Darsi మరియు పొదిలి ప్రాంత ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి, రెండు వేల ఏడు సంవత్సరం నుంచి దర్శిలో పలు వెంచర్లు వేసి, ఆ వెంచర్లో కొన్ని బిల్డింగులు నిర్మాణం చేసి కస్టమర్లకు అందించున్నాము. అదేవిధంగా ఇప్పుడు పొదిలిలో సుమారు పదమూడు ఎకరాల్లో ఉడా అప్రూవల్తో కూడినటువంటి వెంచర్ను మార్కాపురం రోడ్లో ఆక్స్ఫర్డ్ స్కూల్ పక్కనే బ్యాంక్ కాలనీకి దగ్గరలో వెంచర్ను రేపు భూమి పూజ కార్యక్రమం చేస్తున్నాము. ఈ వెంచర్ నందు సుమారు తొమ్మిది బిల్డింగులు రేపు ఉదయం పది గంటల నుంచి భూమి పూజ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి Darsi మరియు పొదిలి ప్రాంత ప్రజలు ఇక్కడికి విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించి మేము ఇచ్చు ఆతిథ్యము స్వీకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. మా వెంచర్ యొక్క ప్రత్యేకతలు: సువిశాలమైన నలభై అడుగుల రోడ్లు, అదేవిధంగా వాటర్ ట్యాంకు, సైడ్ డ్రైన్స్ మరియు children's park, shuttle court, plantation, current సదుపాయము, చుట్టూ కాంపౌండ్ వాలు, గేట్ల వద్ద సీసీ కెమెరాలు, అదేవిధంగా ఇవన్నీ చేసి మేము అభివృద్ధి చేసి కస్టమర్లకు అందించగలవారము. ఈ డిటిసిపి అప్రూవల్ ఉండటం వలన మనము వెంచర్లోని ఫ్లాట్లు బిల్డింగ్ కట్టుకునేటప్పుడు మనకు సులభంగా ప్లాన్ అప్రూవల్ రావడం జరుగుతుంది. అదేవిధంగా డిటిసిపి అప్రూవల్ ఉండటం వలన బ్యాంకు లోన్ సదుపాయం కూడా మనకు ఈజీగా వస్తుంది. కాబట్టి కస్టమర్ శ్రేయోభిలాషులు అందరూ కూడా మీరు గమనించి మా యొక్క వెంచర్ను ఆ, రేపు మేము చేయు భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసి తిలకించవలసిందిగా ప్రార్థించున్నాము. ఇట్లు మీ కే.ఎస్.ఆర్. శ్రీ విహార్ డెవలపర్స్ కీసరి శ్రీనివాస్ రెడ్డి. నమస్కారం.